జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
గ్రామ పెద్దలందరికీ, మండల స్థాయి లీడర్లందరికీ మరియు కేసీఆర్ గారంత ముఖ్యం, కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీకి ఎంత ముఖ్యమో కార్యకర్తలు కూడా అంత ముఖ్యము. అటువంటి కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా వినోద్ గారి కోడలనైన నేను డాక్టర్ హర్షిని చేతులెత్తి హృదయపూర్వ నమస్కారాలు తెలియజేస్తుంది. అయితే మీరందరూ చెప్పారు, మీరందరూ ఇక్కడ ఎదుర్కొంటున్న సమస్యలు చెప్తున్నారు. మీకు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎంత బాగుండింది ఊర్లో అనేది చెప్తున్నారు. మరియు బీఆర్ఎస్ తరపున ఇప్పుడు కారు గుర్తు తరపున పోటీ చేసే వినోద్ గారిని గెలిపించుకోవాలనే మీ ఆవేదన, మీ ఆకాంక్ష ఏంటో కనబడుతుంది. వినోద్ గారు ఏం చేశారు ఎంపీగా ఉన్నప్పుడు అంటే, ఇదివరకు కూడా వారు ఎంపీగా ఉన్నారు కరీంనగర్కి. లాస్ట్ టెన్ ఇయర్స్లో ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ వినోద్ గారు, లాస్ట్ టెన్ ఇయర్స్ మోదీ గారు ఉన్నప్పుడు ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ వినోద్ గారు ఉన్నారు, రెండో ఫైవ్ ఇయర్స్ బండి సంజయ్ గారు ఉన్నారు. అయితే వినోద్ గారు కరీంనగర్ ఎంపీ ఉన్నప్పుడు వారు కరీంనగర్ని స్మార్ట్ సిటీ చేశారు. దానివల్ల రోడ్లు వచ్చాయి, సౌకర్యాలు వచ్చాయి, స్కూళ్ళు వచ్చాయి, కాలేజీలు వచ్చాయి. ఎంతో అద్భుతంగా కరీంనగర్ కనిపిస్తుంది, హైదరాబాద్కి దీటుగా కనిపిస్తుంది. దానికోసం వెయ్యి కోట్ల నిధులను తీసుకొచ్చారు. అంతేకాకుండా ఐదు జాతీయ రహదారులను చేశారు. దానికోసం మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చారు. అదొకటేనా అంటే విద్య కోసం నవోదయ పాఠశాలను స్థాపించారు. మరియు ట్రిపుల్ IT, IIT, AIIMS ఇట్లాంటి జాతీయ సంస్థలని కరీంనగర్ కోసం తీసుకురావాలని కొట్లాడారు. దురదృష్టవశాతం లాస్ట్ అది శాంక్షన్ అయ్యే టైంకి వారు ఓడిపోవడం జరిగింది. అయితే వారు అంత గట్టి పునాదులు వేసినప్పటికీ కూడా నెక్స్ట్ వచ్చిన బండి సంజయ్ గారు దాన్ని నెరవేర్చలేకపోయారు. ఇదొకటేనా అంటే Ambedkar study circle, skill development centres మరియు మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్కి ఏడు కోట్లు వారు వారి ఎంపీ లాట్ నుంచి ఖర్చు పెట్టి వారు ఎన్నో సౌకర్యాలని తీసుకొచ్చారు. మిడ్వైఫరీ కోర్సు పెట్టారు. రైల్వే లైను రైల్వే లైన్ వేస్తే ఏ పార్టీ అయినా కొంతమంది అడుగుతున్నారు, మీరు బీఆర్ఎస్ పార్టీ మరి సెంట్రల్లో మోదీ గారు రావచ్చు, లేకుంటే కాంగ్రెస్ రావచ్చు, బీఆర్ఎస్ అభ్యర్థి అయినా మీరు ఏ రకంగా కృషి చేస్తారు అని అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు ఒక్కటే నిదర్శనం, వారు ఎంపీగా ఉన్నప్పుడు రైల్వే లైన్ వేస్తే మోదీ గారిని తీసుకొచ్చి ఇనాగ్రేషన్ చేయించారు. కరీంనగర్కి మోదీ గారిని తీసుకొచ్చిన ఘనత వినోద్ కుమార్ గారికి ఉంది బీఆర్ఎస్ తరఫున, కానీ బండి సంజయ్ గారు బీజేపీ తరఫు నుండి కూడా తీసుకురాలేకపోయారు. అదే నిదర్శనం.
ఆల్రెడీ చరిత్ర ఉంది. ఇట్లా రైల్వే లైన్ వేసింది, రహదారులు వేసింది, స్మార్ట్ సిటీ చేసింది, పాఠశాలలు తీసుకొచ్చింది, వైద్య సేవలు అందించింది, యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించింది. ఇది మాత్రమేనా అంటే ఎంపీగా వారు లాస్ట్ టైం ఓడిపోయినా కానీ కేసీఆర్ గారు ఇటువంటి మంచి నాయకుడు, ఇటువంటి మంచి సేవలు అవసరమని ప్రణాళిక సంఘానికి, తెలంగాణ ప్రణాళిక సంఘానికి వైస్ చైర్మన్ చేశారు. అప్పుడు కూడా వారు ఎన్నో పాలసీస్, ఇప్పుడు మనకు వచ్చే నీరు కానివ్వండి, నిధులు కానివ్వండి, నియామకాలు కానివ్వండి, ఎటువంటి వాటికి సంబంధించిన పాలసీస్ని కూడా వారు డి డిజైన్ చేయడం గల్ జరిగింది. క్యాబినెట్ స్థాయిలో ఉండి ఎంతోమందికి ఏ పార్టీ మనిషి అని చూడకుండా వచ్చిన వారు, తన ఆఫీస్కి వచ్చిన వారు ఎటువంటి పార్టీకి సంబంధించిన మనిషి అయినా ఎవరైనప్పటికీ కూడా వారి పని అది లీగల్గా, ఎథికల్గా కరెక్ట్ అయితే కనుక వారు చేయడం జరిగింది. సో అద్భుతంగా వారు స్టూడెంట్ స్థాయి నుంచే లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న మనిషి. వారు చదువుకున్న వారు, గొప్ప చదువు చదువుకున్నారు. వారు ఒక అడ్వకేటు, అడ్వకేట్గా ఉండి స్టూడెంట్ సమయం నుంచే వారు లీడర్గా ఉన్నారు. ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న నేత, వారికి అనుభవం ఉంది. అనుభవమే కాదు, అరవై ఏళ్ళ ఉడుకు రక్తం వారిది. ఇప్పుడు కూడా పోరాటం చేయమంటే అంతే అద్భుతంగా పోరాటం చేస్తారు. అంత ఉడుకు రక్తం ఉంది. ఆ అనుభవము, ఉడుకు రక్తము, చదువు, సమయస్ఫూర్తి, ఇవన్నీతో పాటు గొప్ప సంస్కారం ఉంది. ఎప్పుడు కూడా వారు బూతు మాటలు మాట్లాడడం కానీ, వేరొకరిని దుర్భాషలాడడం కానీ ఇట్లాంటివి ఏవీ చేయలేదు. ఇలాంటి నాయకుడు మనకు పార్లమెంట్కి వెళ్తే తెలంగాణకి గౌరవంగా ఉంటుంది. వారికి హిందీ, ఇంగ్లీషు ఇలాంటి భాషలన్నీ కూడా వచ్చు. ఏ భాష రాకుండా ఊరికనే ఏదో తెలుగులో రెచ్చగొట్టే మాటలు మాటలు మత విద్వేషాలు మరియు ఇంకొక పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి మాటలు, యూత్ని రెచ్చగొట్టే మాటలు అప్పటి మందం అవి మంచిగానే ఉంటాయి. అరవడానికి స్టేజ్ పైన మాట్లాడుతుంటే కింద నిల్చొని అరవడానికి బాగానే ఉంటాయి, కానీ అవి భవిష్యత్తుకు, పనులకు దేనికి కూడా పనికిరావు అవన్నీ. ఇలాంటివి ఏం చేయకుండా వారికి అన్ని భాషలు వచ్చి, చదువు ఉండి, సంస్కారం ఉండి, ఇది వరకు పనులు చేసిన చరిత్ర ఉన్నది కాబట్టి వారికి ముందు ఎంపీ అయితే కూడా ఎన్నో పనులు చేస్తారు. ఏం పనులు చేస్తారు మీరు అని కొంతమంది ఓటర్లు అడిగినప్పుడు వారు చెప్పిన విషయాలనే నేను కొన్ని చెప్పదలుచుకుంటున్నాను. ఇక ముందు కూడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ అని, అది సింగపూర్లో ఒక యూనివర్సిటీ, దాన్ని దాని ఫ్రాంచైజ్ని కరీంనగర్కి తీసుకొస్తా అని వాగ్దానం చేశారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెంచుతా అని వాగ్దానం చేశారు. నవోదయ పాఠశాలని ప్రతి జిల్లాకి తీసుకొస్తా అని వాగ్దానం చేశారు. ఉద్యోగ అవకాశాలు పెంచుతా అని వాగ్దానం చేశారు. మరియు రైతులకు ఇలాంటి కరెంటు కష్టాలు కానీ, రైతులకే కాదు ప్రతి ఒక్కరికి వచ్చే కరెంటు కష్టాలు ఏవైతున్నాయో వాటి మీద పొట్లాడుతానన్నారు.
నీళ్ల సమస్య ఏదైతుందో దాని మీద పోట్లాడతానంటున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నిటి నుంచి వచ్చే నిధులను కూడా వారు కరీంనగర్కి వచ్చే వాటిని వాటిని తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేస్తా అని అంటున్నారు. ఇవి ఒకటేనా అంటే టెక్స్టైల్ పార్క్, సాఫ్ట్వేర్ కంపెనీలు వీటిని కూడా కరీంనగర్కి తీసుకొస్తాం, ఇంకా ఉద్యోగాలను పెంచుతాం, విద్య వైద్య సేవలను కూడా పెంచుతామని వారు హామీలు ఇవ్వడం జరిగింది. సో ఇది వారు పర్సనల్గా ఇచ్చిన ఒక పర్సనల్ మేనిఫెస్టో అనుకోండి. ఇవన్నీ పనులు కూడా వారు చేస్తానని చెప్పారంటే ఖచ్చితంగా చేసి తీరుతారు. అయితే కొంతమంది అంటుంటారు వినోద్ గారు నాస్తికులు, వారికి ఏం భక్తి ఉండదు, ఏముండదు, అందుకని భక్తులందరూ నాకు ఓటేయండి అని మరికొందరు లీడర్లు చెప్తుంటారు. ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నా, వారి కుటుంబ సభ్యురాలుగా వారు ప్రతి పుట్టినరోజు కూడా గుడికే వెళ్తారు. ఏదో గ్రామంలో ఉన్న గుడికి కూడా కాదు, తిరుపతికో శ్రీశైలంకో అత్యంత పవర్ఫుల్ టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు. అది కూడా వారి కోసం, వారేమీ మొక్కుకోవడానికి ఏమీ లేదు, అప్పుడు కూడా తెలంగాణ బావు కోసమే మొక్కుకుంటూ ఉంటారు. పొద్దున ఆరు గంటలకు లేస్తే రాత్రి పదింటి వరకు మా ఇంటి నిండా జనమే ఉంటారు. వచ్చిన ప్రతి ఒక్కరితో ఓపికతో మాట్లాడతారు. జనంలో ఉండడానికే ఇష్టపడతారు. ఎప్పుడు కూడా జనానికి పవర్ ఉన్నా లేకపోయినా ఎటువంటి పరిస్థితుల్లో కూడా జనాలకి దూరంగా ఉండడానికి ఇష్టపడని మనిషి. అలాంటి మనిషిని గెలిపించుకుంటే మనకెంతో బాగోగులు అవుతాయని నేను నమ్ముతున్నాను. దేవుడి కోసం కూడా, గుళ్ళ కోసం కూడా తను ఎంతో చేశారు. వాళ్ళ కరీంనగర్కి టీటీడీ వస్తుందంటే దాని వెనుక గంగుల కమలాకర్ గారు మరియు వినోద్ కుమార్ గారు ఎంతో కృషి చేశారు. ఇస్కాన్ గుడికి ముప్పై ఎకరాలు ఇచ్చారు. అలాగే కొండగట్టు, కరీంనగర్కి ఎంతో ముఖ్యమైన కొండగట్టు కోసం మూడు వందల ముప్పై మూడు ఎకరాలని వారు కేటాయించగలిగారు. ఇదంతా దేవుడి కోసం చేసింది కాదా? నాస్తికులైతే దేవుడి కోసం, గుళ్ళ కోసం ఇవన్నీ చేయరు కదా. కాబట్టి అట్లాంటి పిచ్చి పిచ్చి మాటలని, ఈ ప్రలోభ పెట్టే వాటిని కూడా మీరు అస్సలే తీసుకోవద్దు. ఆలోచించండి. ఓటు అనేది చాలా విలువైనది, ఇది ప్రజాస్వామ్యం. ఆలోచించి నాయకులను మనం ఎన్నుకోవాలి. మళ్ళీ దాని తర్వాత ఎంత బాధపడ్డా కానీ మళ్ళీ పదేళ్ళు ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్తాము. కాబట్టి ఆలోచించి ఓటేయండి. ఏ క్యాండిడేట్ గురించి అయినా తెలుసుకోండి. కానీ వినోద్ గారి గురించి నేను చెప్పినవి నిజాలని మీకు అనిపిస్తే మాత్రం ఊరూరంతా కలిసి మెజారిటీతో ఓట్లేయండి. ఇక్కడ ఉన్న లీడర్లు అందరూ కూడా ఎంతో కష్టపడుతున్నారు, వారికి నా అభినందనలు. మరియు విజయోత్సవాలు ఇక్కడ నుంచే మొదలవుతాయని నేను అనుకుంటున్నా. ఈ ఊరు భారీ మెజారిటీ ఇస్తుందని నేను కూడా అనుకుంటున్నా. జై తెలంగాణ.